శాసనసభ్యులు బడేటి చంటి పిలుపు మేరకు ఏలూరు S M S ambulance service వారి ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితుల ఐదు వేల మందికి ఆహార పొట్లాలు సర్వీస్ చేయడానికి రెండు అంబులెన్స్లు పంపించినట్లు ఏలూరు నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు అన్నారు. శాసనసభ్యులు బడేటి చంటి పిలుపును అనుసరిస్తూ ఏలూరుకు చెందిన S M S ambulance service అధినేత రఫీ నల్లజర్ల మీరావలి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం పవర్పేటలోని శాసనసభ్యులు బడేటి చంటి క్యాంప్ కార్యాలయం వద్ద నుండి ఐదు వేల ఆహార పొట్లాలు సర్వీస్ చేయడానికి రెండు అంబులెన్స్లను విజయవాడ పంపించామని నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు పెదబాబు తెలిపారు. వరద బాధితుల సహాయార్థం దాతల ముందుకు రావాలని శాసనసభ్యులు బడేటి చంటి పిలుపుతో ఏలూరు నగరంలో అనేక మంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చి లక్ష మందికి పైగా భోజనం ప్యాకెట్లు, పులిహార ప్యాకెట్లు, బ్రెడ్, వాటర్ బాటిల్ సర్వీస్ చేయడానికి అంబులెన్స్లు కూడా పంపించడం జరిగిందని కోఆప్షన్ సభ్యులు పెదబాబు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ A M C vice chairman Kanchana Ramakrishna, Avupadu Meera, S K Basheer, Moulali, S K Javid, Telugu Desam నాయకులు మాజీ deputy mayor Chode Venkataratnam, computer Prasad, Boddani Srinivas, Pappu Umamaheswararao, Reddy Nagaraju, పలువురు కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ నాయకత్వం.
ఓకే, జెండా తీయండి, వెహికల్ వస్తే జెండా తీయండి.
గత ఐదు రోజుల నుంచి ఎడా తడప లేకుండా కురుస్తున్న వర్షాలకే ఈ యొక్క తుఫాను వాయుగుండం వల్ల రాష్ట్రం అతలాకుతలం అయిపోయింది. దానిలో భాగంగానే గత ఐదు రోజుల నుంచి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు లోతుల్లో నడుస్తూ ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళి పంతొమ్మిది గంటల ఉదయం, రాత్రి, మధ్యాహ్నం అనేది లేకుండా అధికారులు పరిగెత్తిస్తున్నారు, మంత్రుల్ని, ఐఏఎస్, ఐపీఎస్లు కూడా పరిగెత్తించి ప్రజలకి ఆహారం అందుతుందా లేదా, మందులు అవి అందుతున్నాయా లేదా, శానిటేషన్ ఎలా ఉందని చెప్పేసి అని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మంత్రుల్ని, నాయకుల్ని, అధికారుల్ని కూడా ఆయన అప్రమత్తం చేయటం జరిగింది. దానిలో భాగంగానే స్థానిక శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారి ఆదేశాల మేరకు ఏలూరు నియోజకవర్గంలో ఉన్న పలు వ్యాపార సంస్థలు, విద్యా సంస్థలు, హోటల్ యాజమాన్యాలు, బులియన్ అండ్ మర్చెంట్స్ వారు, ఏలూరు టౌన్ హాల్ వారు, మరి ఈ రోజున ఎంఏ S M S అంబులెన్స్ వారి ఆర్థిక సహాయంతో ఈ రోజున కూడా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. బట్టలు, టవల్స్, బిస్కెట్ల ప్యాకెట్లు, బ్రెడ్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా రమారమి లక్ష మందికి ఈ రోజున ఏలూరు నుంచి ఈ రోజుకి వెళ్ళటం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క వరద బాధితులకి మనసు పూర్తిగా సహాయ సహకారాలు అందించాలని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతున్నాం.
మరి ఈ రోజున విజయవాడ నగరంలో మరి వరద బాధితులకి మరి గత మూడు రోజుల నుంచి కూడా అక్కడ ప్రజలందరూ కూడా ఎంతో బాధలు ఉన్నప్పటికీ మరి ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బడేటి చంటి గారి ఆధ్వర్యంలో ఏలూరులో ఉన్నటువంటి అన్ని స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రజలు కానీ అన్ని వర్గాల ప్రజలందరూ కూడా మరి బడేటి చంటి గారి ఆధ్వర్యంలో మరి ఆహార పొట్లాలు కానీ మరి అట్లాగే నిత్యావసర వస్తువులు అట్లాగే మరి వస్త్రాలు లేని వాళ్ళకి వస్త్రాలు దాన కార్యక్రమాలు కూడా మరి చంటి గారి ఆధ్వర్యంలో చాలా గొప్పగా జరుగుతున్నాయి. మా ఏలూరు ప్రజలు మరి గతంలో మరి ఇటువంటి విపత్తు రాష్ట్రంలో మరి ఎన్నో సంవత్సరం గత పాతిక ఇరవై సంవత్సరాల క్రితం రావడం మరి ఇప్పటివరకు కూడా అటువంటి భయంకర విపత్తి ప్రజలు కూడా ఎవరు కూడా చూడని పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన నేనున్నానని చెప్పి ఎన్నో రాష్ట్రంలో ఎన్నోసార్లు విపత్తులు వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన స్వయంగా పర్యవేక్షించి మరి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మరి విజయవాడలో కూడా ఇప్పుడు మరి నిద్రాహారాలు లేకుండా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి క్షణం అనుక్షణం కూడా మరి అక్కడ విజయవాడలో ప్రతిదీ పరిశీలిస్తున్నారు. దాంట్లో తోడుగా మరి మరి మా చంటి గారు కూడా ఏలూరు శాసనసభ్యులు గారు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు వెంటే ఉంటూ ప్రతి క్షణం కూడా మరి విజయవాడలో పురవీధులో ప్రతి అడుగు అడుగు ప్రతి ప్రాంతం పర్యటించి వాళ్ళకి కావలసిన నిత్యావసర వస్తువులు మరి అన్ని దగ్గరుండి చూసుకుంటున్న వ్యక్తికి మా ఏలూరు ప్రజలందరి తరపున మా పార్టీ తరపున అందరం కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలిపి సెలవు తీసుకుంటాం.